రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి డివిజన్లోని గోపి చెరువును మిషన్ భగీరథ పథకం కింద మంజూరైన నిధులతో మినీ ట్యాంక్ బండ్ ఏర్పాటు చేస్తామన్న గత పాలకులు నీటి మూటల పాలు చేశారని స్థానికులు ఆరోపిస్తున్నారు. గోపి చెరువుకు 250 సంవత్సరాల చరిత్ర కలిగి ఉందని స్థానిక పెద్దలు చెబుతుంటారు.
అలాంటి చెరువు నీటిని 200 సంవత్సరాల క్రితం శేరిలింగంపల్లి డివిజన్ ప్రజలు గోపి చెరువు నీటిని తాగేవారని స్థానికులు చెబుతుంటారు. అలాంటి చరిత్ర కలిగిన గోపి చెరువును టీఆర్ఎస్ పాలకులు మినీ ట్యాంక్ బండ్గా ఏర్పాటు చేస్తామని అప్పటి మేయర్ బొంతు రామ్మోహన్, స్థానిక ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ, కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ హామీలు ఇచ్చారు. గోపి చెరువు కట్టను వెడల్పు చేసి ఇరువైపులా పూల మొక్కలు, సీసీ కెమెరాలు, ఐమాక్స్ వైట్లను ఏర్పాటు చేసి పాదచారులకు సాయంకాలం పూట కాలుష్య నివారణ లేకుండా కూర్చున్నందుకు ఏర్పాటు చేస్తామని హామీలు నీటి మట్టాల పాలు చేశారని పాపిరెడ్డి కాలనీ ప్రజలు ఆందోళన చెందుతున్నారు. సీసీ కెమెరాల కోసం పాతిన స్తంభాలను గుర్తు తెలియని వ్యక్తులు కటింగ్ చేశారని అక్కడి ప్రజలు చెబుతున్నారు.